మున్సిపల్ అధికారుల నిండు నిర్లక్ష్యం. మూడేళ్ల చిన్నారి మృతి. ఆర్మూర్లో చోటు చేసుకున్న ఘటన. ఆద్య అనే మూడేళ్ల చిన్నారి మృతి. మున్సిపల్ అధికారులు కళ్లు తెరవాలని స్థానికుల ఆగ్రహం. మున్సిపల్ అధికారుల నిండు నిర్లక్ష్యానికి మూడేళ్ల చిన్నారి మృతి చెందిన ఘటన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని రామ్నగర్లో చోటు చేసుకుంది. తమకు ఉన్న ఒక్కగానొక్క కూతురు ఇంటి ఎదుట డ్రైనేజీలో శవమై తేలడంతో తల్లిదండ్రులు రోదనలు మిన్నంటాయి. ఆర్మూర్ పట్టణంలోని పెర్కిట్కు చెందిన ప్రశాంత్, జ్యోతి అనే దంపతులు బిల్డింగ్ పెయింటింగ్ చేసుకుంటూ జీవిస్తారు. గత సంవత్సర కాలంగా రామ్నగర్లో అద్దెకు ఉంటున్న ఇంటి ఎదుటగల డ్రైనేజీలో చిన్నారి ఆద్య ఆడుకుంటూ వెళ్లి ప్రమాదవశాత్తు పడిపోయింది. ఘటన జరిగినప్పుడు ఎవరూ చూడకపోవడంతో నీట మునిగి చనిపోయింది. సుమారు మూడు గంటల తర్వాత ఆద్య మృతదేహం కనిపించడంతో చిన్నారి మృతదేహాన్ని బయట తీశారు. రామ్ నగర్లో డ్రైనేజీతో పాటు పరిసరాల పరిశుభ్రత అస్తవ్యస్తంగా మారింది. దీంతో మున్సిపల్ అధికారులపై కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.